diabetes మరియు ఫుట్ కేర్. మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయిని అదుపులో ఉంచుకోవడం ఎందుకు ముఖ్యమని ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? మీ చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటే మీ రక్తంలోని అదనపు గ్లూకోజ్ మీ పాదాలలోని నరాలను దెబ్బతీస్తుంది మరియు మీ దిగువ అంత్య భాగాలకు రక్త ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది. ఇది తీవ్రమైన పాదాల సమస్యలకు దారితీసే ఇన్ఫెక్షన్లకు దారితీయవచ్చు. సాధారణ జనాభాతో పోలిస్తే diabetes ఉన్నవారికి తక్కువ అవయవ విచ్ఛేదనం అవసరమయ్యే అవకాశం పదిహేను నుండి నలభై రెట్లు ఎక్కువ. ప్రతి ముప్పై సెకండ్లకు diabetes ఉన్న వ్యక్తి ప్రపంచంలో ఎక్కడో ఒక కాలు కోల్పోతాడు. భయానకంగా ఉంది కదా? మీకు లేదా మీ ప్రియమైన వారికి అధిక రక్తంలో గ్లూకోజ్ ఉంటే దాని లక్షణాల గురించి మీరు తెలుసుకోవాలి. diabetes మరియు ఫుట్ కేర్ మాడ్యూల్కు స్వాగతం. మోహన్ ఇంటికి చూద్దాం. మోహన్ మదర్ diabetes రోగి తన పాదాలలో నొప్పి గురించి కొంత మంటతో ఫిర్యాదు చేశాడు. పాదాలు కొన్ని బొబ్బలు కూడా చూపిస్తాయి. అటువంటి లక్షణాలను తగ్గించవద్దు. ఇది తీవ్రమైన విషయానికి సంకేతం కావచ్చు. రక్తంలో అధిక చక్కెర స్థాయిల కారణంగా పాదాల సమస్య యొక్క హెచ్చరిక సంకేతాలు ఏమిటి? రోగులు కాలిపోయిన, జలదరించే లేదా బాధాకరమైన పాదాలను చూపించవచ్చు. వారు వేడి, చలి లేదా స్పర్శకు సంచలనాన్ని కోల్పోవచ్చు. మీ పాదాల రంగు లేదా ఆకృతిలో మార్పులు, కాలి, కాళ్ళు మరియు దిగువ కాళ్లపై జుట్టు కోల్పోవడం ఉండవచ్చు. గోళ్లు గట్టిపడటం మరియు పసుపచ్చ, ఎర్రటి మచ్చలు, బొబ్బలు, పుండ్లు, పూతలు, ఇన్ఫెక్టెడ్ కాన్స్ లేదా ఇన్గ్రోన్ గోళ్లను కూడా మీరు గమనించవచ్చు. మీ పాదాల గురించి తెలుసుకోండి. గోళ్ల నుండి మడమ వరకు ప్రతిరోజు మీ పాదాలను పరిశీలించండి. పొడి, కోతలు, పుండ్లు మరియు కాలిసస్ వంటి అసాధారణతలకు చికిత్స చేయండి. ఒక గాయం కారడం, ఎర్రబడిన లేదా బాధగా ఉన్నట్లయితే వైద్య సహాయం తీసుకోండి. ఇన్ఫెక్ట్ కావచ్చు. సాధారణ పాదం మరియు గోళ్ల సంరక్షణ పాటించండి. మీరు తీసుకునే మీ శరీరంలోని కొంత భాగాన్ని విలాసపరచుకోండి. తేలికపాటి సబ్బుతో ప్రతిరోజూ మీ పాదాలను గోరువెచ్చని నీటిలో కడగాలి. మీ diabetes మీ పాదాలతో నీటి ఉష్ణోగ్రతను గ్రహించడం కష్టతరం చేస్తుంది. మీ పాదాలను బాగా ఆరబెట్టండి. పొడి చర్మం లోషన్ లేదా నూనెతో తేమ. అంటువ్యాధులు తేమగా ఉండే ప్రదేశాలలో అభివృద్ధి చెందుతాయి. కాబట్టి మీరు మీ కాలి మరియు ఉన్న ప్రాంతాన్ని బాగా ఆరబెట్టారని నిర్ధారించుకోండి. సాధారణ గోళ్ల సంరక్షణను నిర్వహించడం కూడా అంతే ముఖ్యం. గోర్లు మెత్తబడినప్పుడు లేదా స్నానం చేసిన తర్వాత గోళ్లను కత్తిరించడం మంచిది.
ఇన్గ్రోన్ గోళ్లను నివారించడంలో సహాయపడటానికి వంకర పద్ధతిలో కాకుండా నేరుగా కత్తిరించండి. గోళ్లను చాలా చిన్నగా మరియు మూలల్లో కత్తిరించకుండా జాగ్రత్త వహించండి. అంచులను సున్నితంగా చేయడానికి ఎమరీ బోర్డును ఉపయోగించండి. మీకు బాగా కనిపించకపోతే లేదా మీ గోర్లు మందంగా ఉంటే లేదా మీకు న్యూరోపతి ఉంటే లేదా పాద సున్నితత్వాన్ని ప్రభావితం చేసిన నరాలు దెబ్బతిన్నట్లయితే మీ గోళ్లను పాదవైద్యుడు లేదా మరొక ఆరోగ్య సంరక్షకుని కత్తిరించమనండి. మీరు ఎల్లప్పుడూ బూట్లు ధరించడం ద్వారా మీ పాదాలను రక్షించడంలో సహాయపడవచ్చు. diabetes ఉన్నవారికి పాదాలు అద్దంలా ఉండాలి. ప్రతిరోజు వాటిని తనిఖీ చేయండి. మీ గురించి లేదా మీ ప్రియమైన వ్యక్తి మధుమేహ సంరక్షణ గురించి అప్రమత్తంగా ఉండండి. ముందస్తు నివారణ మీ జీవితాన్ని ప్రమాదాలకి గురవ్వకుండా చూస్తుంది. Beat diabetes, win life. U S V చేత ప్రజా అవగాహన చొరవ.